హైదరాబాద్ పోలీస్ అకాడమీకి ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చిందండి. మరి వీళ్ళ నాన్నగారు ఇక్కడే ఐపీఎస్గా చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి మరి ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆమెకి బొకే ఇచ్చి సెల్యూట్ చేస్తూ ఉన్నారు తండ్రి. ఎంత ఆనందం అండి, ఎంత గర్వించదగ్గ విషయము. ఆ తల్లి కూ తండ్రి కూతుళ్ళ చూస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుంది. అంతే కదా, బిడ్డలు పుట్టినప్పుడు కాదు, వాళ్ళు సాధించినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది అంటారు. అందుకే కాబట్టి వాళ్ళిద్దరిని కూడా అభినందిద్దాం మనం. ఎందుకంటే ఐఏఎస్గా సెలెక్ట్ అయిన అమ్మాయికి అటువంటి తల్లిదండ్రులు పెంచిన విధానము, పద్ధతులు, దానివల్లనే కదా ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా నిలబడింది తండ్రి ముందర ఒక ఐఏఎస్ ఆఫీసర్గా. కాబట్టి తల్లిదండ్రులను కూడా తప్పకుండా అభినందిద్దాం. మరి ఇట్లా ఎన్నో విజయాలను పొందాలి అని ఆశీస్సులు అందిద్దాం.